అఖిల భువనదీపం భక్తచిత్తాబ్జసూర్యం సురగుణమునిసేవ్యం తత్వమస్యాదిలక్ష్యం హరిహరసుతమీశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావయే భూతనాథం. స్వామియే శరణమయ్యప్ప. ప్రియమైన ఆత్మబంధువులారా, ఆశ్రితం వారి సౌజన్యంతో మనం ఈ యొక్క విశ్వామిత్రోపాఖ్యానాన్ని గురించినటువంటి విషయాన్ని మనం తెలుసుకోవటం జరుగుతున్నటువంటి విషయము. జ్ఞానము అనేటువంటిది ఒక తపస్సు లాంటిది. ఈ తపస్సుకి ఎంత ప్రాముఖ్యత అయితే ఉన్నదో అంత ప్రాముఖ్యత ఈ యొక్క జ్ఞానానికి ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం మరువరానటువంటి విషయము. జ్ఞానులు అనేటువంటి వాళ్ళు తమకి తాముగా మేము జ్ఞానులమే అని చెప్పేసని వాళ్ళు ప్రకటితం చేసుకోరు. వాళ్ళు శాలిగ్రామాలకి మళ్ళీ రాళ్లలోనే కలిసిపోయి ఉన్నటువంటి వాటి మాదిరిగా జ్ఞానులు కూడా సమాజంలోనే కలిసిపోయి ఉంటారు తప్పితే జ్ఞానులు అనేటువంటి వాళ్ళు ప్రత్యేకంగా మేము జ్ఞానులమి అని చెప్పేటువంటి ఏ ఒక్క ఎంబలమని కూడా మనకి కనిపించనివ్వరు. అజ్ఞానాంధకారంలో ఉన్నట్టుగా వాళ్ళకి అసలు ఏమీ తెలియదు అనేటువంటి పరిస్థితిలాగా ఉంచుతారు. అందుకే భాస్కర శతకంలో ఈ పద్యాన్ని ఎందుకు చెప్పడం జరిగిందంటే, ఈ యొక్క ఒక కోతి చెట్టు కొన కొమ్మలలో ఉంటే, చాలా ఎత్తుగా ఉన్నటువంటి కొమ్మ మీద ఉంటే కిందన ఈ పులులు, సింహాలు, ఏనుగులు ఇలాంటి పెద్ద పెద్ద మృగాలు అన్నీ కూడా ఉంటే వాటికి ఏం తక్కువ అని చెప్పేసి అని పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారు. అట్లాగే అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినరవేమ అని చెప్పేసి అని వేమన శతకంలో కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే పెద్దలైనటువంటి వారు ఎప్పుడూ కూడా చాలా ఏమీ తెలియని వాళ్ళకి మళ్ళీ కూర్చుని అజ్ఞాని మాట్లాడుతున్నా సరే వాళ్ళ జ్ఞానాన్ని ప్రదర్శించకుండా వింటూ ఉంటారు. ఈ అజ్ఞాని రెచ్చిపోయి ఇక్కడ మహత్యం ఉంది, అక్కడ మహత్యం ఉంది, ఇక్కడ మహిమ ఉంది, అక్కడ మహిమ ఉంది అని తను ఏవేవో పిచ్చి మాటలన్నీ అన్నట్టుగాను తను చెప్తున్నప్పటికీ కూడా ఇది నిజమా అనేటువంటి మాట కూడా వాళ్ళు కనీసము మాట్లాడరు. ఎందుకంటే ఆ వినేటువంటి వాళ్ళకి అంతకన్నా స్తోమత అనేటువంటిది లేదు కాబట్టి అంతకన్నా విలువైనటువంటి పాఠం వాళ్ళకి అవసరం లేదు. విద్యార్థిని బట్టే టీచర్ పాఠం చెప్తారు అనేటువంటిది ఒక నానుడి. విద్యార్థి తెలివిగలవాడైతే తెలివిగలటువంటి గురువుని ఎన్నుకుంటారు. ఉదాహరణకి ప్రశ్నోపనిషత్తు అనేటువంటి ఒక ప్రశ్నోపనిషత్తుని తీసుకుంటే ఆ ప్రశ్నోపనిషత్తులో ఆరుగురే ఆరుగురు శిష్యులు, అంటే మహర్షులు, వాళ్ళు కూడాను ఏం తక్కువైనటువంటి వాళ్ళు కాదు, వాళ్ళకి తెలియలేనటువంటి విషయము లేదు అనేటువంటిది కాదు. అలాంటి ఆరుగురు కూడా కలిసి ఈ యొక్క పిప్పలాయనుడు అనేటువంటి మహర్షి దగ్గరికి రావటం జరిగింది. ఆ వచ్చినటువంటి వాళ్ళలో ఒకళ్ళు భరద్వాజుడు పుత్రుడైనటువంటి సుసేనుడు అనేటువంటి ఒక అతను, అలాగే శిబితనయుడైన సత్యకామైన ఒకడు, సూర్యుని మనవడైనటువంటి గార్యుడు అనేటువంటి వాడు, అశ్వల్యు కుమారుడైనటువంటి కౌసల్యుడు, విదర్భదేశీయుడైనటువంటి భార్గవుడు, అలాగే సత్యతనయుడైనటువంటి కబద్దిని అనేటువంటి ఆరుగురు కూడా ఎంతో గొప్ప విజ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి ఎంతో తెలివైనటువంటి శిష్యులు వీళ్ళు. అయినప్పటికీ కూడా తత్వజ్ఞానము అనేటువంటిది ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందామనుకుని నారద మహాముని ఎలాగైతే తత్వజ్ఞానాన్ని తెలుసుకోవాలనుకుని చెప్పేసని ప్రయత్నించారో, అలాగే వీళ్ళు కూడా ఈ ఆరుగురు కూడా అసలు తత్వజ్ఞానం అంటే ఏంటి, మనం తెలుసుకున్నది జ్ఞానమేనా, ఈ జ్ఞానం మనకి నిజమైనటువంటి దారిని చూపిస్తోందా అనేటువంటి విషయంలో ఈ ఆరుగురు కలిసి ఈ యొక్క పిప్పలాయన మహర్షి దగ్గరికి రావటం జరిగింది. మహర్షి, మీరు చాలా విజ్ఞానులని జ్ఞాన సంపన్నులని తెలుసుకొని మీ చెంతకు వచ్చాము. మాకు తత్వజ్ఞానాన్ని గురించినటువంటి విషయాన్ని మాకు మీరు ప్రబోధించవలసినది. జ్ఞానము అనేటువంటిది ఒక మల్లె పువ్వు, సంపంగి పువ్వు లాంటిది. అది ఎంత దూరంలో ఉన్నా సరే దాని సువాసన సోకి ఈ యొక్క పాములు అవి ఎలాగైతే అక్కడికి వస్తాయో అలాగే జ్ఞానులైనటువంటి గురువులు ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురువుని వెతుక్కుంటూ రావటము అనేటువంటిది శిష్యులకి పరిపాటైనటువంటి విషయము. నేను సూర్యుడి తాలూకు మనవడిని, ఒకడిని భరద్వాజ పుత్రుడైనటువంటి సుకేశుడు అనేటువంటి వాడిని, రెండు శిబితనుడైనటువంటి సత్యకాముణ్ణి నేను, మూడు సూర్యుని మనవడైనటువంటి గార్గుడు అనేటువంటి వాడిని నేను, నాలుగు అశ్వని కుమారుడైనటువంటి కౌసల్యుడిని నేను, విదర్భదేశీయుడైనటువంటి భార్గవుడిని నేను, తస్యతనయుడైన కబద్దిని నేను. కనుక మేమందరం ఎందుకు వచ్చామంటే మీరు చాలా జ్ఞానవంతులని తెలుసుకొని మీ దగ్గర విజ్ఞానాన్ని విద్యని పొందుదామనుకుని చెప్పేసని మిమ్మల్ని ఆశ్రయించటం జరిగింది అని చెప్పేసని వీళ్ళందరూ కూడా పిప్పలాయనుడిని అడగటం జరిగింది. ఈ మాటలు విన్నటువంటి పిప్పలాయనుడు తను ఉబ్బి తబ్బిబ్బైపోయి, ఓహో నాకే ఇంత మహానుభావులు శిష్యులుగా వచ్చేసారా అని చెప్పేసని ఏ మాత్రము కూడా గర్వం లేకుండా ఆయన ఈ ఆరుగురితో కూడా, నాయన మీరు ఎవరి తాలూకు కుమారులైనా మనవలైనా ఏమైనప్పటికీ కూడా మీరు జ్ఞానాన్ని పొందటం గురించని విద్యని పొందటం గురించని నా దగ్గరికి వచ్చారు. అవిద్యలో కాకుండా మూర్ఖపు విద్యలు కాకుండా విద్య ఒసగను వినయము అనేటువంటి దీంట్లో మీరు ఇంత దూరం ఇంత వినయంగా నా దగ్గరికి వచ్చారంటే తప్పకుండా మీకు జ్ఞానాన్ని విద్యని నేను ఈ యొక్క బ్రహ్మ విద్యా సాంప్రదాయం బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క విద్యని ఈ యొక్క బ్రహ్మ విద్యని నేను మీకు తప్పకుండా నేర్పుతాను. కానీ నాదొక్క విషయం ఏంటంటే ఇప్పటి వరకు కూడా మీరు ఏ ఏ విద్యలైతే నేర్చుకున్నారో ఆ విద్యలని ఆ గురువులని అందరినీ కూడా కొంతకాలము అంటే ఒక సంవత్సర కాలము వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టండి. మీరు నేర్చుకున్నటువంటి విద్య గురించి నేను పాఠం చెప్తున్నప్పుడు ఆ గురువుగారు అలా చెప్పారు గురువుగారు అని చెప్పేసి మళ్ళీ ఆ పాఠాన్ని తిప్పి నాకు చెప్పకుండా నేను చెప్పేటువంటి విషయాన్ని మీరు చాలా ముఖ్యంగా శ్రద్ధ వహించి దీన్ని వినండి. ఒక సంవత్సర కాలం మీరు విన్న తర్వాత, ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత నేను చెప్పినటువంటి పాఠంలో, పూర్వం మీ గురువులు చెప్పినటువంటి పాఠాలు కాదు, నేను చెప్పినటువంటి పాఠంలో మీకు ఏమైనా సందేహములు ఏర్పడితే ఆ సందేహాల్ని అడగండి. అది కూడా సంవత్సరం తర్వాత అడగండి. ఆ సంవత్సర కాలం తర్వాత నేను మీకు తప్పకుండా మీకు ఆ ప్రశ్నకి సమాధానాన్ని చెప్తాను అనేటువంటి విషయాన్ని ఈ పిప్పలాయన మహర్షి చెప్పటం జరిగింది. ఆ ఒక్క శిష్యులు కూడా దానికి అంగీకరించి ఒక సంవత్సర కాలము పిప్పలాయనుడు అనేటువంటి ఈయనకి సేవ చేసుకుంటూ ఈయన దగ్గర ఆ ఒక బ్రహ్మ విద్య అయినటువంటి బ్రహ్మాండానికి సంబంధించినటువంటి ఈ ఒక బ్రహ్మ విద్యని నేర్చుకోవటం ప్రారంభించారు. ఈ బ్రహ్మ విద్యలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, నిన్ననే నేను ఒక విషయాన్ని చూశాను. ఈ ఒక్క వినీల ఆకాశంలో మొత్తం ఈ ఒక్క విజ్ఞానం కలిగినటువంటి వాళ్ళందరికీ ఆశ్చర్యం గొలిపేటువంటిది ఏంటంటే, అక్కడ ఏ నక్షత్రాలు కానీ ఏ గ్రహ మండలాలు కానీ ఏమీ లేనటువంటి ఒక శూన్యమైనటువంటి ప్రదేశం కనిపించింది ఈ మధ్యన ఈ యొక్క సైంటిస్టులు అనేటువంటి వాళ్ళకి. అది బహుశా ఏవైనా బ్లాక్ హోలా అనుకుని చెప్పేసి వీళ్ళు పరిశోధన చేస్తే అది బ్లాక్ హోల్ కాదు అనేటువంటి విషయాన్ని వీళ్ళు గ్రహించటం జరిగింది. అది ఏమై ఉంటుంది అని చెప్పేటువంటి విషయం మీద ఇంకా తర్జన భర్జన చేసుకుంటూ దాని గురించి ఈ యొక్క టెలిస్కోపులు వీటన్నింటినీ పెట్టుకుని నాసా వాళ్ళు వీళ్ళందరూ కూడా దాని గురించి ప్రయోగాలు దేశ దేశాలన్నింటినీ కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి చూస్తూ ఉంటే ఆ చిన్నగా కనిపించినటువంటి ఆ ఒక్క ఖాళీ ప్రదేశంలో ఈ సూర్యుని చుట్టూ ఉన్నటువంటి సౌర్య కుటుంబాల లాంటి కుటుంబాలు కొన్ని వందల కుటుంబాలు ఆ ఒక్క శూన్యమైన ప్రదేశంలో ఉండటానికి తగినటువంటి ఖాళీ స్థలం ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటం ఈ యొక్క శాస్త్రజ్ఞులకి జరిగింది. అంటే బ్రహ్మాండమైనటువంటి విద్య అనేటువంటి ఈ ఒక బ్రహ్మ విద్యలో ఎప్పటికీ కూడా అంతము అనేటువంటిది ఉండదు. ఇక్కడికి తెలుసుకున్నాము, ఈ తెలుసుకున్నటువంటి దాని మూలంగా మనం చాలా గొప్పవాళ్ళము అనేటువంటి విషయం అనేటువంటిది ఎక్కడా కూడా ఉండదు.
ఇది ఎలా ఉంటుంది అని అంటే ఇంకా ఇంకా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి తప్పితే నేర్చుకున్న వాటితో సరిపెట్టుకునేటువంటి పరిస్థితిలో ఉండవు. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఇక్కడ గమనించవలసినటువంటి విషయం. జాండ్ర జాండ్రే సభా మధ్య సాతాని పండితోత్తమ అని చెప్పేసి అని మనం చదువుకున్నటువంటిది, మనకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానము చాలా తక్కువైనటువంటిది. మనం నేర్చుకోవలసినటువంటిది, మనం నేర్చుకున్నటువంటిది చాలా ఎక్కువైన ఎంతో ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటేనే మనం వాటి గురించినటువంటి విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవటం జరుగుతూ ఉంటుంది తప్పితే, లేకపోతే మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఆగిపోతాము అన్నటువంటి పరిస్థితిలో ఉంటాము తప్పితే ముందుకు ఒక అడుగు కూడా వెళ్ళలేము. కనుక అటువంటి విషయాలన్నింటినీ తెలుసుకోవాలి. కాబట్టి ఈ తత్వజ్ఞానము అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ఈ యొక్క మహర్షులు ఈ పిప్పలాయనుడి దగ్గరికి వచ్చి ఈ విషయాల గురించి అన్నింటినీ కూడా అడగటం జరిగింది. ఇలా సంవత్సర కాలము వీళ్ళు నేర్చుకున్న తర్వాత వీళ్ళకి ఉద్భవించినటువంటి ప్రశ్నలు ఏంటంటే ఆరే ఆరు అనేటువంటి విషయం మనం మరువరానటువంటి విషయము. ఈ ఆరు ప్రశ్నల్ని కలిపే ప్రశ్నోపనిషత్తు అనేటువంటిది తయారైనది అనేటువంటి విషయాన్ని ఈ ప్రశ్నోపనిషత్తు చెప్తున్నటువంటి విషయము. అలాగే ఈ ప్రశ్నోపనిషత్తులో ఉన్నటువంటి ఆరు పదాలకి కలిగినటువంటి విషయం ఏంటంటే, మొదటి ప్రశ్న సూర్య భగవానుడి తాలూకు మనవడైనటువంటి ఈ యొక్క గార్గుడు ప్రశ్నించింది ఏంటంటే, ఈ యొక్క మానవ జాతి ఎలా ఉద్భవించింది, ఈ ఉద్భవించటానికి కారణభూతమైనటువంటివి ఏమిటి, వాటికి ఉన్నటువంటి ఎలిమెంట్స్ ఏమిటి, ఈ పంచభూత తత్వము పంచభూత తత్వము అంటారు కదా, ఈ యొక్క పంచభూత తత్వాలతో మాత్రమే ఈ మానవుడు ఏర్పడ్డాడా, ఇంకా ఏవైనా ధాతు ప్రక్రియలు అనేటువంటివి ఈ ఒక్క మానవుడు ఏర్పడటానికి కావలసినవి ఉన్నాయా, వాటితోనే సంపూర్ణమైనటువంటి మానవుడు అనేటువంటి వాడు ఈ విశ్వంలో ఏర్పడ్డాడా అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ యొక్క పిప్పలాయన్ని అడగటం జరిగింది. ఇక్కడ ఈ విషయాలన్నింటినీ ఎందుకు క్రోడీకరిస్తున్నామంటే, జ్ఞానము అనేటువంటిది ఎక్కడ ఉన్నా కూడా అది పరిమళిస్తుంది. ఆ ఒక్క జ్ఞాని దగ్గరికి ఎంత దూరమైనా సరే వెళ్తారు అని నేను ముందే చెప్పినట్లుగా ఈ ఆరుగురు కూడా పిప్పలాయనుడి దగ్గరికి రావటం జరిగింది. అలాగే ఈ అజ్ఞాని అయినటువంటి ఈ విశ్వామిత్రుడు వశిష్ఠుల వారి లాంటి జ్ఞానిని తెలుసుకోలేకుండా ఆయన ఆశ్రమానికి వెళ్ళి రాజరికంగా ఆ యొక్క వశిష్ఠుల వారితో సరస సల్లాపాలాడుకుంటూ గడిపి ఆయన కామధేను అయినటువంటి ఆ యొక్క సబళని ఇవ్వను అని అంటే దాన్ని మూర్ఖత్వంగా అవిద్యలో బలవంతంగా తీసుకుని వెళ్ళిపోదాము అని చెప్పేసి అని అనుకుని ప్రయత్నించి దాని మూలంగా భంగపడి తన తాలూకు పుత్రుల్ని అందరినీ కూడా పోగొట్టుకుని తన సైన్యాన్ని పోగొట్టుకుని మిగిలిన ఒక కుమారుణ్ణి తీసుకుని తన రాజ్యానికి వెళ్ళిపోవటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాతైనా జ్ఞానాన్ని సంపాదించాడా అంటే అది లేకుండా తన కుమారుడికి రాజ్యాన్ని ఇచ్చి అక్కడి నుంచి ఈయన హిమాలయ పర్వతాల దగ్గరికి వచ్చి ఈ హిమాలయ పర్వతాల్లో ఈశ్వరుని గురించి తపస్సు చేయటం జరిగింది. హిమాలయ పర్వతాలు అనేటువంటివి ఏ దిశలో ఉన్నాయంటే ఉత్తర దిశలో ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఈ కథాగమనంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా జ్ఞానంతో ఆలోచించాలి తప్పితే అజ్ఞానాంధకారంలో ఆలోచిస్తే ఇప్పుడు పిప్పలాడి దగ్గరికి శిష్యులు ఎలాగైతే వచ్చి జ్ఞానాన్ని పొందారో అటువంటి గురువును ఆశ్రయించి ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి తప్పితే ఎవరో పనికిమాలిన గురువులను ఆశ్రయిస్తే హిమాలయాస్కెళ్ళి ఈశ్వరుని గురించి తపస్సు చేసేశారు, ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు ఇలాంటి మాటలే చెప్తారు తప్పితే అంతకు మించి అనలైజ్ చేసి చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. కనుక ఈ విశ్వామిత్రుడు అవిద్యలో ఉండి ఆ హిమాలయాసులో ఈయన ఈశ్వరుడి గురించి ప్రార్థిస్తే ఈశ్వరుడు ప్రత్యక్షమైతే తనకి ఆ ఒక ధనుర్విద్యని ప్రసాదించమని చెప్పేసి అని కోరుకున్నాడు తప్పితే అందులో ఉన్నటువంటి ఆ శాస్త్రంలో ఉన్నటువంటి రహస్యపూరితమైనటువంటి మంత్రతంత్రాలన్నింటినీ కూడా తనకి ఇవ్వమని కోరుకున్నాడు తప్పితే వశిష్ఠుల వారిని తన దాసుణ్ణి చెయ్యమని ఎక్కడా కూడా ఈ యొక్క విశ్వామిత్రుడు అడగలేదు. దానికే శివుడు కూడా ఒక చిన్న చిరునవ్వు నవ్వి వెళ్ళిపోవటం జరిగింది. ఇటువంటి పరిస్థితిలో ఈ విశ్వామిత్రుల వారు వశిష్ఠుల వారిని జయించాను అని చెప్పేశారు అనుకుని వశిష్ఠుల వారి ఆశ్రమం మీదకి మళ్ళీ దండెత్తడం జరిగింది. ఈ యొక్క యుద్ధానికి వెళ్ళినటువంటి విశ్వామిత్రుడు వశిష్ఠుల వారి ఆశ్రమంలో ఉంటుండగా తన తాలూకు బాణాలన్నింటినీ కూడా తను నేర్చుకున్నటువంటి ఈ యొక్క ధనుర్విద్యని ఆ పరమేశ్వరుడు అయినటువంటి ఈశ్వరుడు ప్రసాదించినటువంటి విద్యతో ఈయన ఆ ఒక్క వశిష్ఠుల వారితో పోరాటం జరుగుతున్నప్పుడు ఆ వశిష్ఠుల వారు తన బ్రహ్మదండాన్ని తీసి పెట్టగానే ఈయన నేర్చుకున్నటువంటి ధనుర్విద్యంతా శృంగభంగమయ్యి ఆ ఒక్క బ్రహ్మదండంలోకి వెళ్ళిపోవటం జరిగింది. ఆ ఒక్క అవమానాన్ని భరించలేక విశ్వామిత్రుల వారు బ్రహ్మాస్త్రాన్ని వశిష్ఠుల వారి మీదకి ప్రయోగించడం జరిగింది. బ్రహ్మాస్త్రాన్ని కూడా ఈ ఒక బ్రహ్మదండం మింగేటప్పటికీ దాని కొంత ప్రభావంతో వశిష్ఠుల వారి తాలూకు రోమకూపాల నుంచి కూడా ఒక విధమైనటువంటి బాధ కలగటం ప్రారంభించింది. దాంతో మిగిలినటువంటి మహర్షులందరూ కూడా వచ్చి, మహర్షి, మీరు ఇటువంటి పని చేయటం తగనటువంటి పని, ఒక వశిష్ఠుల వారైనటువంటి జ్ఞాని మీదన మీరు అనవసరంగా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి ఆయన్ని మీరు చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమానికి పూనుకుంటున్నారు. అటువంటి జ్ఞాని మళ్ళీ మనకి దొరకడు కాబట్టి మీ యొక్క బ్రహ్మాస్త్రాన్ని విరమించుకోండి అని చెప్పేసి అని చెప్పటంతో విశ్వామిత్రుల వారు తనకి జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ ఆ ఒక బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించి మళ్ళీ తిరిగి తన రాజ్యానికి వెళ్ళటం జరిగింది. వెళ్ళినటువంటి విశ్వామిత్రుడు మళ్ళీ ఒక రాజ్యాన్ని పోని చూసుకుంటూ ఉన్నాడా అంటే మూర్ఖమైనటువంటి లక్షణంతో ఎందుకు ఇలా జరిగింది, ఈశ్వరుడంతటి వాడు తనకి ధనుర్విద్యని అనేటువంటి మంత్రశాస్త్రాలతో సైతం అందులో ఉన్నటువంటి రహస్యాలతో సహితము ఇచ్చాడు కదా, అటువంటి విద్యని ప్రసాదించినటువంటి ఆ ఈశ్వరుడి కన్నా ఈ ఒక్క వశిష్ఠుల వారు అంతకన్నా జ్ఞాని గొప్పవాడా, అంటే నేను ఎక్కడ పొరపాటు చేశాను అని చెప్పని ఆలోచించి అప్పుడు ఈ యొక్క విశ్వామిత్రుల వారు అంతవరకు భార్యని తన కుమారుడి వద్ద ఉంచి తన రాజ్యంలో ఉంచి వెళ్ళినటువంటి విశ్వామిత్రుల వారు తన భార్యను తీసుకుని తన రాజ్యాన్ని పూర్తిగా వదిలేసి ఇప్పుడు దక్షిణ దిశగా తను ఈ యొక్క తపస్సు చేయటానికి తన భార్య సమేతంగా వెళ్ళటం జరిగింది. అక్కడికి కూడా ఈ విశ్వామిత్రుల వారు 1000 సంవత్సరాలు తపస్సు చేస్తూ కూడా కామము అనేటువంటి కోరికను వదులుకోలేక ఆ భార్యతో పాటు తపస్సుకెళ్ళి ఆ భార్యని తన సుఖ సంతోషాలకు అనుభవిస్తూ ఆ భార్య మూలంగా మళ్ళీ నలుగురు పుత్రుల్ని కనటం జరిగింది.
అంటే ఒక కొడుక్కి రాజ్యమిచ్చి, అంటే నూరుగురు కొడుకుల్లో ఒక కొడుక్కి రాజ్యమిచ్చి మళ్ళీ దక్షిణ దిశగా వచ్చి మళ్ళీ తన తపస్సు చేస్తూ తన భార్యా సమేతంగా వచ్చినటువంటి విశ్వామిత్రుడి తపస్సు మీద దృష్టి పెట్టకుండా తన భార్య యందు కామంతో దృష్టి పెట్టుకొని మళ్ళీ నలుగురు పిల్లల్ని కనటం జరిగింది. ఇలా చేసినటువంటి విశ్వామిత్రుడికి ఆఖరికి బ్రహ్మ ప్రత్యక్షమయ్యి 1000 సంవత్సరాలు తపస్సు చేయటం మూలంగా ఆ ఒక బ్రహ్మ, రాజఋషి, నీ యొక్క తపాన్ని ఆప్చెయ్యి, నీకు ఏం కావాలి, నువ్వు రాజఋషి అయ్యావు అనేటువంటి బిరుదంతో ఆయన్ని పిలవటం జరిగింది. తను ఎంతో విశ్వాసంతో బ్రహ్మ ప్రత్యక్షమయ్యి ఆ ఒక్క వశిష్ఠుల వారిలాగా తనని ఈ ఒక్క బ్రహ్మఋషిని చేస్తాడనుకుని చెప్పేసి అని ప్రయత్నించినటువంటి విశ్వామిత్రుడు భంగపడి వర్ణాన్నే మార్చాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి విశ్వామిత్రుడు క్షత్రియ వర్ణంలో నుంచి బ్రహ్మవర్ణానికి మారాలనుకుని బ్రహ్మని గురించి ఈయన ప్రార్థన చేస్తూ తపస్సు చేసుకున్నప్పుడు ఇక్కడ ఈయన కామాన్ని జయించలేక తన భార్య పట్లే తన నలుగురు పుత్రుల్ని కనటం మూలంగా బ్రహ్మ ఇది గమనించి ఈయనకి వర్ణం మారటం అనేటువంటి అసంభవమైనటువంటి విషయం అని చెప్పేసి అని గ్రహించి ఈయన్ని రాజఋషి అని చెప్పేసి అని ఈయన్ని సంబోధించి రాజఋషిగానే ఈయన బిరుదాంకితుడిని చేసి ఆయన అంతర్ధానం చెందటం జరిగింది. ఇటువంటి ఘోరమైనటువంటి అవమానాన్ని పొందినటువంటి విశ్వామిత్రుడు చాలా చింతిస్తూ ఇంత బ్రహ్మని గురించి ప్రయత్నం చేసి బ్రహ్మ గురించి తపస్సు చేసి తను చేసినటువంటి తప్పుని విశ్వామిత్రుడు తెలుసుకోలేక బ్రహ్మ తనని బ్రహ్మ ఋషి అని చెప్పేసి అని పిలవలేదు, ఈ బ్రహ్మాండాన్ని గురించి నేను ఇంతలాగా తెలుసుకున్నానే, వశిష్ఠుల వారి కన్నా కూడా ఈ యొక్క బ్రహ్మ విద్యా సాంప్రదాయంలో ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మాండాన్ని గురించి నేను చాలా తెలుసుకోవటం జరిగింది అనేటువంటి విషయాన్ని విశ్వామిత్రుడు తన మానసికంగా చింతించడం ప్రారంభించాడు. ఇది నిజమైనటువంటి వాస్తవమైనటువంటి విషయము. ఎవరికీ తెలియలేనటువంటి విషయం ఏంటంటే బ్రహ్మని గురించి తపస్సు చేసినటువంటి విశ్వామిత్రుడు బ్రహ్మాండాన్ని గురించి తెలుసుకోవటం జరిగింది అనేటువంటిది ఇది వాస్తవమైన విషయము. అవిద్యలో ఉన్నప్పటికీ కూడా విశ్వామిత్రుడు కొంతవరకు 1000 సంవత్సరాలు తపస్సు చేయటం మూలంగా ఆయనకి ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి ఒక బ్రహ్మ విద్య అనేటువంటిది తెలిసింది అనేటువంటిది ఇది వాస్తవమైనటువంటి విషయం. కాబట్టి ఈ విషయాల్ని మళ్ళీ మనం రేపు మళ్ళీ మాట్లాడుకుంటూ ఈయనకి ఎలా ఈ యొక్క బ్రహ్మాండమైన విద్య తెలిసింది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాము. ఆ వెంకటనాథుడి అనుగ్రహంతో స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.